నమస్కారం అన్న. ఈరోజు కుంకుమార్చన జరగాల్సిన రోజు ఎక్కడెక్కడ బీజేపీ వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, దీనిపైన మీరు ఏమంటారు?
ఎందుకంటే హిందుత్వాన్ని తొక్కేయాలి, గుళ్ళు కూల్చినా ఎవరు మాట్లాడొద్దు, విగ్రహాలు పగలగొట్టినా ఎవరు మాట్లాడొద్దు, హిందుత్వంపై దాడి చేసినా ఎవరు మాట్లాడొద్దు అనే ధోరణితోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి వాళ్ళకి ఎంతైనా పోలీసింగ్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఎవరైతే హిందుత్వం మాట్లాడుతున్నారో, హిందువుల గురించి నిరసన తెలుపుతున్నారో వాళ్ళ గొంతు కోసే ప్రయత్నం ఇది. అంటే వాళ్ళని కట్టడి చేయాలనే ఒక కుట్రపూరితమైన ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ, మరి వాళ్ళ బంజారాహిల్స్ పెద్దమ్మ దేవాలయం గురించి ఇవాళ కుంకుమార్చన మేము పెట్టుకుంటే, లలిత సహస్ర పారాయణం పెట్టుకుంటే దానికి అడ్డంకిగా ఈ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు ఎలా ప్రజలందరూ కూడా, రెండు రాష్ట్రాల ప్రజలు గమనిస్తున్నారు. రెండు రాష్ట్రాల ప్రజలు కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు గమనిస్తున్నాడు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అసహించుకునే రీతిలో వీళ్ళు హిందువుల పట్ల వ్యవహరిస్తున్నారు.
ఇది 70 ఏళ్ళ గుడి, కానీ గతంలో లేనిది ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు అన్న దీన్ని?
70-80 ఏళ్ళ గుడి ఎప్పటి నుంచో పూజలు జరుగుతున్నాయి, ఏ రోజు మాట్లాడలేదు. ఇవాళ 12 ఎకరాల స్థలంలో ఒక కార్నర్లో ఉంది టెంపుల్ కూడా, మధ్యలో ఎక్కడ లేదు. ప్రభుత్వ స్థలమే అంటున్నారు, ఓకే ప్రభుత్వ స్థలం, కార్నర్లో గుడి ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రభుత్వ స్థలాలలో మందిరాలు లేవు? అన్ని వర్గాలకు చెందిన మందిరాలు ఉన్నాయి. మరి వీటి జోలికి పోకుండా ఈ ఒక్క దాని గురించి ఎందుకు పోతురు అంటే ఆ స్థలంపై పెద్ద ఎత్తున కుట్ర జరగబోతుంది కాబట్టి ఆ గుడి ఏమైనా అడ్డంకి వస్తుందని చెప్పి వాళ్ళ దొంగల లెక్క అర్ధరాత్రి 3 గంటలకు వచ్చి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఆ గుడిని పగలగొట్టి విగ్రహాన్ని తరలించినారు.
ఇంకోటి, ఇది మత రాజకీయాలు కూడా చేస్తున్నారు అనేసి అంటున్నారు, జూబ్లీ బై ఎలక్షన్స్ కూడా ఉన్నాయనేసి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు బుద్ధి ఉండాలి మత రాజకీయాలని. ఎందుకంటే బీజేపీ మత రాజకీయాలు చేస్తున్నారంటే మీరు కూలగొడితేనే వచ్చినాం మేము, మీరు కూలగొట్టకుండా మా హిందువుల మనోభావాలు కించపరుచుకుంటే మేమేం రాకపోతుంటిమి. ఇవాళ మీరు కూలగొట్టినందుకే వచ్చినాం. మీరు మత రాజకీయాలు చేస్తారు, మీరు ఒక వర్గానికి కొమ్ము కాస్తుంటారు, మీరు సంకలు నాకుతుంటారు, అలా మమ్మల్ని అనే అర్హత లేదు మీకు.
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది కార్యాచరణ మరి?
డెఫినెట్గా ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు ఎక్కడిదక్కడ మమ్మల్ని నిర్బంధించి ఏదో విజయం సాధిస్తున్నాం అనుకుంటారు, కానీ అది కాదు. ఇవాళ విజయం మాది. ఎందుకంటే ఇవాళ వీళ్ళ వైఖరి ఇవాళ ప్రజలకు తెలిసింది. రెండు రాష్ట్రాల ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి వీళ్ళ వైఖరి ఏందనేది, కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి అనేది బయటపడ్డది. ఇలా వీళ్ళ కుట్ర గుణం అనేది బయటపడ్డది.
ఇక్కడితో ఆగేది కాదు. ఇవాళ వేల సంఖ్యలో వచ్చేటోళ్ళని ఆపిర్రు, రేపు లక్షల సంఖ్యలో వస్తే మీ పోలీస్ వ్యవస్థ సరిపోదు, మీ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం కూడా సరిపోదు మమ్మల్ని ఆపనికి. సో ఇవాళ ప్రతి ఒక్క హిందూ ఇవాళ బాధపడే రోజు. ఇవాళ ఇట్లా చేస్తుర్రు గుళ్ళపై ఎన్ని దాడులు ఎక్కడన్నా చూసినావా నువ్వు? ఎప్పుడన్నా ఒక ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఎన్ని దాడులు చూసినావా? భయం భక్తి లేదు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు. అంటే లా అండ్ ఆర్డర్ ఓన్లీ హిందువులకే వర్తిస్తుంది, వేరే వాళ్ళకి వర్తించదు. వచ్చాడు గుడిలో అమ్మవారి విగ్రహం ధ్వంసం చేసిపోతే ఏముండదు వానికి, కఠినమైన శిక్షలు ఉండవు వానికి, వెంబడే బెయిల్స్ వచ్చేస్తాయి. మరి హిందువులు మొన్న ఇదే గుడి దగ్గర మా వాళ్ళు తోపుసులాట జరిగితే అడ్డమైన 12 12 సెక్షన్లు పెట్టి, అంటే దీన్ని బట్టి హిందువులపై వీళ్ళకి ఎంత చిన్న చూపు ఉందనేది హిందూ సమాజం గమనిస్తుంది.
ఇంకోటి, హిందుత్వానికి సపోర్ట్గా మాట్లాడేట వాళ్ళు కూడా బెదిరిస్తున్నారంట. సో వాళ్ళకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఎవడు బెదిరిస్తే ఎవడు భయపడడం. కట్టర్ హిందూ ఇవాళ హిందుత్వానికి పోట్లాడేటోడు ఎవడైతే హిందుత్వం గురించి పోరాటానికి వచ్చినోడు భయపడేటోడు ఎవడు రాడు. ఇవాళ మాకు భయం లేదు, దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం, ఈ కేసులకు భయపడేది లేదు. సో ఎవరైనా ఇవాళ హిందుత్వంలో కావాల్సింది ఐకమత్యం. ఇవాళ ఐకమత్యం ఉంటే ఏ గవర్నమెంట్ కూడా ఏమి చేయవు. లేదంటే బంగ్లాదేశ్లో ఎట్లయితే దాడులు జరిగిన హిందువులపైన మన దేశంలో కూడా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలలో జరుగుతాయి.
బీజేపీ స్టేట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉందంటారు మనకి?
బీజేపీ డెఫినెట్గా ఎక్కడ ఏ హిందూ దేవాలయపై దాడులు జరిగినా, హిందువుల మనోభావాలు కించపరిచినా కూడా ప్రొటెస్ట్ చేయడానికి ఓన్లీ బీజేపీ వస్తుంది. అంటే ఉట్టి హిందువులు బీజేపీలో ఉండరా, వేరే పార్టీలలో లేరా? మరి వాళ్ళు ఏం చేయకుండా పదవులకు ఆశపడి సెక్యులర్ వాదాన్ని ఎత్తుకునే నా కొడుకులను నేను అడుగుతున్నా, సిగ్గు అనిపిస్తలేదా మీకు? ఇవాళ మీరు కూడా పూజ చేస్తారు కదా అమ్మవారికి, మరి ఇవాళ ఇట్లాంటి దాడులు జరిగితే సిగ్గు అనిపిస్తలేదా? మరి మీరెందుకు మాట్లాడతలేరు, మీరు ఎందుకు స్పందిస్తలేరు? అంటే దీన్ని బట్టి వాళ్ళకి మనోభావాలు, హిందువుల మనోభావాలు అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది పదవులు, అధికారం.
పెద్ద గుడులకు ఇచ్చిన ఇంపార్టెంట్ చిన్న గుడులకు ఇస్తున్నారంటారు ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం అసలు ఎవరికే ఇస్తలేదు. పెద్ద చిన్న పక్కన పెడితే ఏ హిందువుకి సంబంధించి, హిందుత్వానికి సంబంధించి ఏ అంశంపై వీళ్ళకి చిత్తశుద్ధి లేదు.
ఎందుకంటే బోనాలకు కూడా పట్టు వస్త్రాలు అవి ఇస్తుంటారు కదా సికింద్రాబాద్.
పట్టు వస్త్రాలు ఇస్తే అయిపోయిందా? అది పబ్లిక్ గురించి. ఇవాళ మేము వాడు ఎవడో చెప్తున్నాడు కాంగ్రెస్ వాడు 20 కోట్లు ఇచ్చిన బోనాలకి. అరే 20 కోట్లు ఇచ్చి 20 గుళ్ళు కూడా కొట్టిర్రా? మీ చిత్తశుద్ధి డబ్బులు ఇచ్చడంలో కాదు, గుడిని ఎట్లా పరిరక్షించుకోవాలి, హిందూ ధర్మాన్ని ఎట్లా పరిరక్షించుకోవాలి, గోవుని ఎట్లా పరిరక్షించుకోవాలి, దాంట్లో మీ చిత్తశుద్ధి ఉండాలి. 20 కోట్లు ఇస్తే మీ ముష్టి ఎవరికి కావాలరా? మా హిందూ ఎండోమెంట్స్, హిందువుల సెంటిమెంట్ నుంచి వచ్చే డబ్బు మీరు వందల కోట్లు తీసుకొని 20 కోట్లు ఎవరి గురించి ఇస్తుర్రా? మీరు మా డబ్బే తీసుకుంటారు కదా. ఇవాళ హుండీలో పడే డబ్బు ఏడికి పోతుంది? ఎండోమెంట్స్కి, ఎండోమెంట్స్ పోతుంది. అక్కడ నుంచి ఎటు పోతున్నాయి? గవర్నమెంట్ వేరే వర్గాలకు కూడా దాని నుంచి సంక్షేమానికి వాడుతున్నారు. మేమేసిన సంక్షేమానికి మేమేసిన సెంటిమెంటల్ డబ్బు వేరే వర్గానికి వాడే మీకు రైటే లేదు కదా. వాడు ఏదో పీకి మాకు 20 కోట్లు ఇచ్చినా అని చెప్పి పెద్ద తోపుకాన్ లెక్క చెప్తున్నాడు. ఎవరు కావాలరా? మీరు మేమిస్తే బతికేటోళ్ళు మీరు. మా హిందువులు ఇస్తే మీ గవర్నమెంట్ నడుస్తుంది. అలా హిందువుల ఎండోమెంట్స్ ద్వారా దునియా పైసలు గవర్నమెంట్కి పోతున్నాయి. మీరు మాట్లాడడానికి సిగ్గుండాలి మీకు.
ఒకటన్నా మేము ఒకటి ఆడియో విన్నాం, ఫిరోజ్ ఖాన్ గారితో మాట్లాడిన ఆడియో విన్నాం. హాఫ్ అన్ అవర్లో మీకు రెస్పాండ్ అవుతాం అనేసి కూడా అన్నాడు ఆడియోలో. సో ఏంటైనా
2 గంటలు రెస్పాండ్ అయ్యిండు, మాట్లాడుతా అన్నాడు. ఇలా ఫెరోజ్ ఖాన్ పెద్ద పెద్ద తోపు మాటలు మాట్లాడిండు కదా, పబ్లిక్లో వచ్చి మాట్లాడు కాదు, ఇలా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. వచ్చి నేను అమ్మవారు సెక్యులర్, అమ్మవారు అంటే అందరికీ మేం చేస్తాం అది చేస్తామని పీకుడు మాటలు మాట్లాడంగానే కుదరదు. ఇవాళ గ్రౌండ్ లెవెల్లో రావాలి. మరి మీ గవర్నమెంటే ఉంది కదా, మరి ఏం బీకుతున్నావు ఫెరోజ్ ఖాన్ అని అడుగుతున్నా నేను. మరి అలా ఇన్ని అరెస్టులు అవుతున్నాయి, ఎందుకు నువ్వు స్పందిస్తలేవు? ఏ హిందూ నాయకుడు ఎందుకు స్పందిస్తలేడు? కాంగ్రెస్ మంత్రులు ఎమ్మెల్యేలు ఎటుపోయారు? అంటే వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, మైక్లలో మాట్లాడనీకే పరిమితం వాళ్ళు. అర్థమైందా? మాటల వరకే వాళ్ళది, చేతలలో జీరో. ఇలా అందరు మెప్పు కోసం 100 రకాలు మాట్లాడతారు. ఇలా నమ్మే పరిస్థితిలో హిందువులు లేరు.